Chandrababu కోట కుప్పంలో ఏంటి పరిస్థితి? Why not one seventy five అంటూ పెద్ద టార్గెట్ పెట్టుకున్న వైసీపీ నూట డెబ్బై ఐదో నెంబర్ నియోజకవర్గమైన కుప్పంపై అన్ని అస్త్రాలు ప్రయోగించిందా? జూన్ నాలుగున చంద్రబాబు కోటను బద్దలు కొట్టబోతోందా? నాలుగు దశాబ్దాలుగా పసుపు జెండా తప్ప మరో జెండా అజెండా ఎరుగని కుప్పం ఓటర్లు అధికార పార్టీ గాలానికి చిక్కారా? చంద్రబాబును కాదని జగన్కు జై కొట్టారా? కుప్పంలో బాబు వ్యూహం బెడిసికొట్టిందా? జగన్ ప్లాన్ వర్కౌట్ అయ్యిందా? కుప్పం తెలుగుదేశం పార్టీ కంచుకోట. పార్టీ అధినేత చంద్రబాబుకు పెట్టని కోట. శత్రు దుర్భేద్యంగా చంద్రబాబు నిర్మించుకున్న కుప్పంలో ఈసారి అసెంబ్లీ ఫైట్ తీవ్ర ఉత్కంఠగా మారుతోంది. టీడీపీ ఆవిర్భావం తర్వాత ఇంతవరకు పసుపు జెండా తప్ప మరో జెండా ఎరుగరు కుప్పం ఓటర్లు. కుప్పం ఎమ్మెల్యేగా ఉంటూనే మూడుసార్లు ముఖ్యమంత్రి పీఠం అధిరోహించారు చంద్రబాబు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పంలో అడుగుపెట్టిన చంద్రబాబు ఇప్పటి వరకు ఏడుసార్లు వరుసగా గెలుస్తూనే వస్తున్నారు. ఇప్పుడు ఎనిమిదోసారి కుప్పంలో పోటీ చేశారు. ఈసారి భారీ టార్గెట్నే పెట్టుకున్నారు. లక్ష ఓట్ల మెజార్టీతో గెలిచి నాలుగోసారి సీఎం అవ్వాలన్నది చంద్రబాబు పంతం. సీన్ అందుకు పూర్తిగా రివర్స్లో ఉందంటున్నారు కుప్పం ఓటర్లు. బాబు కోటను విచ్ఛిన్నం చేయాలని జగన్ వేసిన ప్లాన్లు వర్కౌట్ అవుతున్నాయని ఇన్సైడ్ వినిపిస్తోంది. కుప్పంలో చంద్రబాబును అష్టదిగ్బంధం చేసి అటు రాష్ట్రంలో అధికారం సాధించడమే కాకుండా కుప్పంలో తొలిసారి జెండా ఎగరేయాలని రూట్స్ లెవెల్ నుంచి ఫ్యాన్ పాతుకుపోయింది. బాబుకు పోటీగా young and dynamic leader M L C భరత్ను రంగంలోకి దింపింది. గత రెండు ఎన్నికల్లో ఎమ్మెల్సీ భరత్ తండ్రి రిటైర్డ్ ఐఏఎస్ చంద్రమౌళి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీ భరత్ టీడీపీ అధినేతకు సవాల్ విసిరారు. గెలిచి తీరుతానంటున్నారు. కుప్పం చరిత్ర తిరగరాస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కుప్పం ఆ పార్టీకి కంచుకోటగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదుల్లో రంగస్వామి నాయుడు వరుసగా రెండుసార్లు టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. కాగా తన సొంత ఊరు చంద్రగిరి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తరపున తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన చంద్రబాబు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పం నియోజకవర్గానికి మారారు. అప్పట్నుంచి ఇప్పటి వరకు వరుసగా ఏడుసార్లు కుప్పం నుంచి గెలుస్తూ వచ్చారు చంద్రబాబు. మూడు దశాబ్దాలుగా కుప్పం ప్రజలు ఆయనను ఆదరిస్తున్నారు.
వాస్తవానికి చంద్రబాబు మెజార్టీ ప్రతి ఎన్నికకు తగ్గుతూ వస్తోంది. కానీ విజయం మాత్రం బాబునే వరిస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబుకు అత్యల్పంగా ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఓట్ల మెజార్టీ దక్కగా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో అత్యధికంగా అరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల మెజారిటీ దక్కింది. ఇక తర్వాత క్రమంగా చంద్రబాబు మెజార్టీ తగ్గుతూ గత ఎన్నికల్లో ముప్పై వేలకు వచ్చింది. అయితే ఈసారి లక్ష ఓట్ల మెజార్టీ తెచ్చుకోవాలని టార్గెట్ పెట్టారు చంద్రబాబు. చంద్రబాబు విజయ పరంపరకు బ్రేక్ పడకపోయినా వైసీపీ ఆవిర్భావం తర్వాత కుప్పంలో బాబు ఆధిపత్యానికి చెక్ చెప్పే పరిస్థితికి ఎదిగింది వైసీపీ. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుకు ప్రత్యర్థిగా పోటీ చేసిన చంద్రమౌళి యాభై ఐదు వేల ఓట్లు సాధించారు. గత ఎన్నికల్లో సుమారు డెబ్బై వేల ఓట్లు కొల్లగొట్టారు. గత ముప్పై ఐదేళ్లలో చంద్రబాబుకు ప్రత్యర్థులుగా పోటీ చేసిన ఏ ఒక్కరికి యాభై వేల ఓట్లు రాలేదు. ఆ రికార్డును బద్దలు కొట్టిన చంద్రమౌళి యాభై వేల ఓట్ల మైలురాయిని దాటడమే కాకుండా బాబు మెజార్టీని భారీగా తగ్గించడంలో ప్రధాన భూమిక పోషించారు. అయితే గత ఎన్నికల తర్వాత అనారోగ్యంతో చంద్రమౌళి మరణించడంతో ఇప్పుడు ఆయన కుమారుడు భరత్ను రంగంలోకి దింపింది వైసీపీ. కుప్పం ఇన్ఛార్జి బాధ్యతలతో పాటు ఎమ్మెల్సీ పదవిని ఇచ్చిన జగన్ భరత్ను గెలిపిస్తే మంత్రిని చేస్తానని హామీ ఇచ్చారు. అంతేకాదు, నాలుగు దశాబ్దాలుగా కుప్పంకు బాబు చేయలేని ఎన్నో పనులను జగన్ చేసి చూపించారు. ఓట్లు అడిగారు. జనం కూడా ఫ్యాన్ బెటర్ అంటున్నారని ఈసారి బాబును భరత్ ఓడించడం ఖాయమంటున్నారు కుప్పం పబ్లిక్.